ఏర్పేడు ఐజర్ విద్యాసంస్థల్లో తూర్పు కనుమల పరిరక్షణ గుర్తింపుపై సెమినార్ను నిర్వహించారు. ఒరిస్సా, ఏపీ, కర్ణాటక, తమిళనాడు వరకు విస్తరించిన తూర్పు కనుమలకు ప్రత్యేక గుర్తింపు తీసుకురావడం, తూర్పు కనుమల్లో జీవ వైవిధ్యం, భూ భౌగోళిక పరిస్థితులపై పరిశోధనలు విస్తృతం చేయడం లక్ష్యంగా సెమినార్ నిర్వహించారు. ఈ సెమినార్లో ఫారెస్ట్ అధికారులు, శాస్త్రవేత్తలు, విద్యార్థులు పాల్గొన్నారు. పడమటి కనుమలు ఉన్న గుర్తింపులాగే తూర్పు కనుమలకు ప్రత్యేక గుర్తింపు, జీవ వైవిధ్యాన్ని పరిరక్షణ లక్ష్యంగా సెమినార్ నిర్వహిస్తున్నట్టు ఇండియన్ నేచురల్ డెవలప్మెంట్ అధికారి ఫరీదా పంబా తెలిపారు. జీవ వైవిధ్యానికి నిలయం, విభిన్న వాతావరణ పరిస్థితులకు కారణమవుతున్న తూర్పు కనుమలకు గుర్తింపు తీసుకువస్తూ ప్రత్యేక పరిశోధన మరియు పరిరక్షణపై ప్రత్యేక సెమినార్ చేపట్టారు. ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు వరకు విస్తరించి ఉన్న తూర్పు కనుమల వన్నపై ప్రత్యేక భూ భౌగోళిక పరిస్థితులు, ప్రత్యేకమైన జీవరాశుల ఉనికి తదితర అంశాలపై విస్తృత పరిశోధనల కోసం సెమినార్ జరిపారు. ఈ సెమినార్కు Selvam chief conservator of forest Tirupati, Tirupati divisional forest అధికారి సాయిబాబా, స్టేట్ సెర్చికాలిస్ట్ బబితా, రాజమండ్రి సెర్చికాలిస్ట్ అధికారి Srinivasarao, Srisailam tiger reservoir forest deputy director Vignesh Apparao, Kakinada divisional forest అధికారి Ramachandrarao, Visakhapatnam sub divisional forest అధికారి Srivani, Tirupati IIT director Satyanarayana, IISER director Shanta Bhattacharya, పలువురు శాస్త్రవేత్తలు, సైన్స్ విద్యార్థులు సెమినార్లో పాల్గొన్నారు. తూర్పు కనుమల్లో నెలకొని ఉన్న జీవ వైవిధ్యం, భూ భౌగోళిక వాతావరణ పరిస్థితులపై చర్చలు నిర్వహించారు. పడమర కనుమల గుర్తింపు ఉన్నట్లే తూర్పు కనుమలకు గుర్తింపు వచ్చే విధంగా చేయడానికి చేపట్టాల్సిన చర్యలపై చర్చించారు. తూర్పు కనుమలపై విస్తృత పరిశోధనలు చేయాల్సిన ఆవశ్యకతపై చర్చలు జరిపారు.
నా పేరు ఫరీదా టంపాల్. నేను WWF India నుంచి వచ్చాను. గత 2 రోజుల నుంచి ఇక్కడ ఐసర్ తిరుపతిలో ఈస్టర్న్ ఘాట్స్ సింపోజియం జరుగుతుంది. ఈ సింపోజియం అంటే ఈస్టర్న్ ఘాట్స్కి గుర్తింపు రావడం కోసం చేస్తున్నాము. సో ఈస్టర్న్ ఘాట్స్ ఒక పెద్ద ప్యాచ్, స్ప్రెడింగ్ రైట్ ఫ్రమ్ ఒరిస్సా నుంచి ఇక్కడ ఈస్టర్న్ ఘాట్స్ మొత్తం రైట్ ఫ్రమ్ ఒరిస్సా నుంచి ఆల్మోస్ట్ తమిళనాడు, కర్ణాటక వరకు వెళ్తుంది. సో ఇది ఒక ఇంపార్టెంట్ ప్యాచ్. వెస్టర్న్ ఘాట్స్కి చాలా గుర్తింపు ఉంది, చాలా జనాలకి తెలుసు వెస్టర్న్ ఘాట్స్ గురించి. కానీ ఈస్టర్న్ ఘాట్స్ ఇంకా అంత ఇన్ఫర్మేషన్ అందరి దగ్గర లేదు. సో ఇక్కడ ఒక అందరూ కలిసి డిఫరెంట్ డిఫరెంట్ సంస్థ నుంచి, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ నుంచి, స్టూడెంట్స్, స్కూల్స్ నుంచి కూడా వస్తున్నారు. వాళ్ళు ఎగ్జిబిషన్ చూస్తున్నారు. సో ఈస్టర్న్ ఘాట్స్ పైన ఏమేమి పని జరుగుతుంది, ఇక్కడ ఏమేం సబ్జెక్ట్స్ పైన రీసెర్చ్ జరుగుతుంది, ఎవరు ఏం పని చేస్తున్నారు, సంస్థలు ఏం చేస్తున్నారు, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఏం చేస్తున్నారు. సో ఇది అన్ని ఇక్కడ ఒక డిస్కషన్ లాగా different different talks and posters తోనే అందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అది కాకుండా కొన్ని వర్క్షాప్స్ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. పిల్లలకి కూడా 2-3 వర్క్షాప్స్ ఉంది. పొద్దున్నే కూడా బర్డ్ వాక్స్, అది కాకుండా ఎడిబుల్ వీడ్స్ వాక్, అలాంటి ప్రోగ్రామ్స్ కూడా పెట్టాము. సో దీనికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరి ఈస్టర్న్ ఘాట్స్లో ఎన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ వస్తున్నాయి, అందరిది సహాయతతోనే ఇక్కడ ఈ Eastern Ghats AP forest department, Telangana forest department, Odisha forest department, Tamil Nadu forest department అందరూ ముందుకు వచ్చారు. చాలా ఎంతూజియాస్టిక్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇన్ఫాక్ట్ ఇక్కడ తిరుపతి నుంచి మన సిసిఎఫ్ గారు కూడా వచ్చారు, డిఎఫ్ఓ సూళ్లూరుపేట, డిఎఫ్ఓ తిరుపతి అందరూ పాల్గొంటున్నారు. సో ఇలాగే అందరూ కలిసి పనిచేస్తే ఈస్టర్న్ ఘాట్స్కి డెఫినెట్లీ ఒక ప్రాముఖ్యత వస్తుంది. అండ్ ఇంకా ఏం చేయాలి, ఈస్టర్న్ ఘాట్స్కి ఒక చాలా ఇంపార్టెంట్ బయోజాగ్రఫికల్ జోన్ ఎలా కన్జర్వ్ చేయాలి, దాని గురించి ఇక్కడ డిస్కషన్స్ జరుగుతున్నాయి. అండ్ దీని తర్వాత కూడా ఇంకా ఏం సబ్జెక్ట్స్ పైన రీసెర్చ్ గ్యాప్స్ ఏముంది అది కూడా డిస్కషన్ జరిగి దానిపైన వర్క్ స్టార్ట్ అవుతుంది.